ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాం, మీరు రండి అని చెబితే పెట్టుబడిదారులు chandrababu నాయుడు గారు, ప్రత్యేకించి యువ నాయకుడు, విద్యాశాఖ మంత్రి, IT minister గౌరవనీయులు లోకేష్ బాబు గారి మీద ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి విశ్వాసంతో ఈ రాష్ట్రానికి పరుగులు పెట్టినటువంటి, పరుగులతో వచ్చినటువంటి ఆ పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు వారందరూ కూడా నిన్న పెట్టుబడులు పెట్టడానికి ఎంతో ఉత్సాహం చూపారు. ఓ ఆఖరికి జస్ట్ వన్ డే ఎనిమిది ఎనిమిది పాయింట్ రెండు ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు, వాటి ద్వారా పన్నెండు పాయింట్ సున్నా ఐదు లక్షల ఉద్యోగాలు. అంటే టూ డేస్ జరిగితే వచ్చిన దానికంటే ఒక్కరోజే eight point two six lakhs crores. అలాగే పెట్టుబడులు నేను ఇందాక చెప్పిన పద్నాలుగు పదిహేనుకు ముందే, మొదట ప్రారంభం కాకముందే వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళ ఉత్సాహం ఎలా ఉంటే మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడులు, ఒక లక్ష ఇరవై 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 ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి. సో ఇవన్నీ కలిపి టూ డేస్ తర్వాత జరిగినటువంటిది పన్నెండు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్లు, పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది. అంటే పెట్టుబడిదారులు లేదా పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి సదస్సు కంటే ముందు ఎంత ఉత్సాహం చూపించారో, ఎంత ఇంట్రెస్ట్ చూపించారో, ఎంత chandrababu నాయుడు గారు ప్రత్యేకించి యువ నాయకుడు లోకేష్ బాబు గారు చేసినట్టు కృషి ఫలితంగా ఎంత ముందుకు వచ్చారని చెప్పడానికి ఈ తార్కాణంగా కనపడుతుంది.